వీకెండ్స్ కొంచెం ఎక్స్ట్రా స్లీప్, కొంచెం లీజర్గా లేచి మెల్లిగా పనులు చేసుకుంటూ ఉంటే అది ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ అయితే ఇస్తుందండి నాకు. ఎందుకంటే ఎవ్రీ డే మార్నింగ్ లేచి టైంతో రేస్ చేస్తూ ఉంటాము. ఈ టైంకి పూజ అయిపోవాలి, ఈ టైంకి బ్రేక్ఫాస్ట్ అయిపోవాలి, ఈ టైంకి టిఫిన్స్ రెడీగా ఉండాలి పిల్లలకి అనేసి. అండ్ వన్ అంటే వీకెండ్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం రిలాక్స్డ్గా పని చేసుకొని ఆ టైం బౌండ్ అన్నది లేకుండా you can work అనిపిస్తుంది. And that gives me a sense of satisfaction and కొంచెం రిలాక్స్ కూడా అవుతుంది బాడీ అండ్ మైండ్. సో ఇవాళ నాకు అట్లాగే ఉందండి. I'm just taking it very slow. And ఇవాళ ఈ వీకెండ్ నేనేమి ఎక్స్ట్రా పనులు పెట్టుకోలేదు. నేను రెగ్యులర్గా చేసుకునే పనులే, nothing special about it. But నాకు నచ్చిన పనులు సింపుల్గా చేసుకుంటూ వెళ్ళానండి. అదే క్యాప్చర్ చేసి వ్లాగ్ లాగా అయితే క్రియేట్ చేశాను. And laundry is something which I can't avoid at any given point of day అండి. ఒక్కరోజు దాన్ని వదిలేశాను అంటే నా లాండ్రీ బాస్కెట్స్ అన్నీ ఫుల్ అయిపోతూ ఉంటాయి. సో ఎవ్రీ డే ఒక లోడ్ ఆఫ్ లాండ్రీ మాత్రం మస్ట్ అండ్ should. ఇది నేను ఒక ప్రిన్సిపల్ లాగా ఫాలో అయిపోతానండి. ఎందుకు అంటే మన ఇంట్లో we just don't wash the clothes, మనం వేసుకున్న ఒక్కటే కాదు కదా. We have bed sheets, curtains, cushion covers బోల్డ్ అని ఉంటే, సో అన్నీ ఆన్ అ డైలీ బేసిస్ మనం మేనేజ్ చేయాలి అంటే daily one load of laundry is must and should for me. So నేనైతే అది తప్పకుండా ఫాలో అవుతానండి. అండ్ ఇంకా ఇవాళ లాండ్రీ అదంతా చేసేసి కుకింగ్లోకి అయితే ఎంటర్ అయ్యాను. యాక్చువల్లీ వెజిటేబుల్స్ ఎక్కువ లేవండి ఇంట్లో, అన్నీ కొంచెం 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 ఉన్నాయి. So I just wanted to finish it off. And ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే మా ఇంట్లో అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అట్లాంటివి అసలు తినరు. అండ్ వెజిటేబుల్ పులావ్ అని చేసినా కూడా నాకు వాళ్ళు తినే అంతసేపు డర్టీ లుక్స్ ఇస్తూ ఉంటారండి. అందుకని నేను అసలు అట్లాంటి ఎక్స్పెరిమెంట్లు మా ఇంట్లో చేయను. So I decided to make noodles అనమాట. నూడిల్స్ అయితే ఏ వెజిటేబుల్ వేసుకున్నా హ్యాపీగా తినేస్తుంది శ్లోక. అండ్ ఇవాళ అంటే మండే నుంచి తనకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయండి. So she's caught up with her studies and all that. So పిల్లలు అలా చదువుకునేటప్పుడు వాళ్ళకి నచ్చినవి ఏమన్నా చేసి పెడితే కొంచెం ఎంజాయ్ చేస్తూ తింటారు అండ్ కొంచెం ఎక్కువ తింటారు. Because they get stressed and strain కూడా ఉంటుంది కదండి. మెంటల్ స్ట్రెయిన్ ఉంటుంది, ఫిజికల్ స్ట్రెయిన్ ఉంటుంది ఎగ్జామ్స్ అనేసరికి. సో తనకి నచ్చిన నూడిల్స్ అయితే చేద్దాము అనేసి మిగిలిపోయిన వెజిటేబుల్స్ అన్నిటినీ చాప్ చేసుకొని నూడిల్స్ అయితే చేస్తున్నాను. అండ్ మీ ఇంట్లో కూడా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకు కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మా ఇంట్లో అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అంటే అది అసలు ఒక కర్రీలాగే చూడరనమాట, యూ అన్నట్టు మొహాలు పెట్టేస్తారు. అందుకని నేను అసలు వండటమే మానేశానండి. అండ్ టు బీ ఆనెస్ట్ నాకు కూడా ఇష్టం ఉండదండి, మిగిలిపోయినవన్నీ వేసి ఒక కూర చేయటం లాగా అనిపిస్తుంది నాకైతే, to be honest. So I don't prefer mixed veg curry at all. And ఇవాళ నూడిల్స్ చేయటానికి నా దగ్గర కొన్ని బీన్స్ ఉన్నాయండి, కొంచెం క్యారెట్ ఉంది, ఒక చిన్న పీస్ ఆఫ్ కాలీఫ్లవర్ ఉంది. ఇవన్నీ వేసుకొని గ్రీన్ పీస్, ఫ్రోజన్ పీస్ ఉంటాయి కదా, నా దగ్గర ఎప్పుడు పెట్టుకుంటానండి ఫ్రోజన్ పీస్ అయితే స్టాక్. సో అవన్నీ వేసేసుకొని అయితే ఇవాళ ఇది చేసేస్తున్నాను నూడిల్స్. అండ్ నాకు మాత్రం సింపుల్ ఫుడ్ తినటం చాలా నచ్చుద్దండి. పప్పు, వేడివేడి అన్నం, నెయ్యి, లేదా ఆవకాయ వేసుకొని తినటం, లేదా మజ్జిగ పులుసులు, ఇట్లాంటివి సింపుల్గా ఉండాలి, మన క్విజీన్ ఉండాలి, నాకు చాలా ఇష్టం. సో శ్లోకాకి అయితే నూడిల్స్ చేస్తున్నాను, కానీ I don't feel like eating them. అందుకని ఇవాళ నా కోసం కూడా నేను స్పెషల్గా చేసుకుంటున్నాను. రైస్ పెట్టేసుకున్నాను. అండ్ ఆ రైస్ కడిగినప్పుడు వచ్చిన వాటర్ని మాత్రం నేను ప్లాంట్స్కి పోస్తాను. ఎస్పెషలీ నా టీవీ దగ్గర ఉన్న ఆ చైనా డాల్ ప్లాంట్ అంటారండి దాన్ని, దానికి రైస్ వాటర్ పోస్తుంటే చాలా బాగా వస్తుందన్నమాట. I noticed it. So నేను రోజు నార్మల్ వాటర్ అయితే పోయటం మానేశానండి, దానికి ఓన్లీ రైస్ కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటరే పోస్తున్నాను. And it's coming well. And నేనేం చేసుకుంటున్నాను అంటే, నా కోసం నేను ఇవాళ మజ్జిగ పులుసు చేసుకుందాం అనుకున్నానండి. నాకు ఇలాంటి సింపుల్ రెసిపీస్ చాలా బాగా అనిపిస్తాయి. కాకపోతే రేర్లీ చేసుకుంటానన్నమాట నా కోసం నేను అన్నట్టు. ఎవ్రీ టైం అందరూ తినేదే చేసేద్దాము అన్నట్టు ఉంటుంది. జనరలీ మనం ఇంట్లో అంతే కదా, ఎవరికి నచ్చినట్టు ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్కటి వండలేం కదా, బోర్ అనిపిస్తుంది cooking time. So and I'm not a foodie అండి. సో నాకు అంత పెద్దగా ఏదో తినాలి అన్న క్రేవింగ్ రాదు. కానీ వచ్చినప్పుడు మాత్రం శుభ్రంగా చేసుకొని ప్రాపర్గా తింటాను. So today I wanted to make మజ్జిగ పులుసు. అండ్ నేను యూట్యూబ్లో వెతుక్కొని మంచి రెసిపీ చూసుకొని అకార్డింగ్లీ I follow the మజ్జిగ పులుసు. అదేంటి గాయత్రి, మజ్జిగ పులుసు కూడా నువ్వు రెసిపీ చూసుకుంటావా అంటే, అవునండి, చేసుకునేది మన కోసం మనం చేసుకునేది కూడా టేస్టీగా ఉండాలి కదా, అందుకని నేను చేసుకుంటాను. చూసి మరీ అది ప్రాక్టీస్ చేసి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇక్కడ శ్లోకాకి ఇవాళ హోల్ వీట్ నూడిల్స్ తెప్పించానండి. ఇది బిగ్ బాస్కెట్లో దొరుకుతుంది. నార్మల్ మామూలు మైదా ఆర్ రైస్ ఫ్లవర్తో చేసిన నూడిల్స్ కంటే ఇది కొంచెం హెల్దీ వర్షన్ కదా అనేసి ఇది తెప్పించాను. కానీ దీంట్లో ఏంటి అంటే, మామూలు నూడిల్స్ మనం 5 మినిట్స్ కుక్ చేస్తే చాలు బాయిలింగ్ వాటర్లో వేస్తే. కానీ ఈ నూడిల్స్ మాత్రం 10 మినిట్స్ అట్లా పట్టిందండి. 10 to 15 minutes అయితే పట్టింది ప్రాపర్గా కుక్ అవ్వటానికి. అండ్ ఆల్సో దీంట్లో ఏంటంటే బ్లాండ్గా ఉన్నాయి ఈ నూడిల్స్. సో మనం రెగ్యులర్గా వేసుకున్న ఉప్పు కారాలు అంటే మసాలాలు ఏదైతే వేస్తామో, సోయా సాస్, వెనిగర్ ఇవన్నీ వేస్తాం కదా, అవి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలండి. నార్మల్ నూడిల్స్ కంటే కొంచెం ఎక్స్ట్రా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే it's a bit bland అనమాట.
Whole wheat noodles. And ఇక్కడ నూడిల్స్ అన్నీ కొంచెం హాట్ వాటర్లో ఆయిల్, సాల్ట్ వేసుకొని బాయిల్ చేసేసుకున్నాను నూడిల్స్. అవి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టాను. నేను సైమల్టేనియస్లీ రెండు పనులు చేస్తున్నానండి. నా ప్రిపరేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందాక అల్లం పచ్చిమిరపకాయలు దంచుకున్నాను కదా, అది నేను నా మజ్జిగ పులుసు కోసం చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఈ నూడిల్స్ ఇవన్నీ స్ట్రెయిన్ చేసేసి ఇక్కడ పెట్టుకున్నాను. వెజ్జీస్ అన్నీ కట్ చేశాను నూడిల్స్కి. So both of us will sit together and తను లంచ్ చేయటానికి బయటకు వస్తుందండి. And all of a sudden you realize kids ఎంత పెద్దగా అయిపోయారు అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే శ్లోకకి చిన్నప్పటి నుంచి నేనే చదివిచ్చేదాన్ని. సో ఎగ్జామ్స్ అంటే నేను ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేసి అకార్డింగ్లీ తన్ని చదివిచ్చి బ్రేక్ ఇయ్యటము, మళ్ళీ స్టడీస్ బ్యాలెన్స్ చేస్తూ ఉండేదాన్ని. 24/7 చదివించడం అట్లాంటిది అసలు కాన్సెప్ట్ ఉండేదే కాదండి. We would take proper breaks, బయటకు వెళ్ళేవాళ్ళం, షాపింగ్ కూడా చేసేవాళ్ళం. సో అలా ప్లాన్ చేసుకుంటూ చదివించేదాన్ని. బట్ now ఇప్పుడు శ్లోక స్టడీస్లో లిటరలీ నా ఇన్వాల్వ్మెంట్ అసలు లేదండి. She takes care of her studies, తనే చదువుకుంటుంది. అండ్ ట్యూషన్స్ కూడా as of now she doesn't need అంటుంది. Probably in future if she needs I will put her in some classes. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం టెక్నాలజీని మాత్రం బాగానే యూస్ చేసుకుంటున్నారండి. ఈ జనరేషన్ పిల్లలకి they know how to use the technology also. So that's a bonus point అనిపించింది. ఎక్కడ డౌట్ వచ్చినా స్కూల్లో టీచర్స్ క్లారిఫై చెయ్యట్లేదండి, అంత లేదు. ఏమో అండి, ఇంతింత ఫీజులు పే చేస్తున్నాం, కానీ మనం చదువుకున్న రోజుల్లో standard of education was really good. ఇప్పుడు టీచర్స్కి అంత సబ్స్టెన్స్ లేదేమో అనిపిస్తుందండి. Because ఏదైనా ఒక డౌట్ స్టూడెంట్ అడిగితే దాన్ని క్లియర్ చేయాలి అన్న కాన్సెప్ట్ చాలా తక్కువ మంది టీచర్స్కి ఉంది. Most of them can not even answer the questions which students raise. So మరి వాళ్ళ స్టాండర్డ్ ఎలా ఉంటుందో, అసలు ఎలా పాస్ అవుతున్నారో ఆ బీఈ ఎగ్జామ్స్ అవన్నీ నాకైతే ఐడియానే లేదండి. It's really strange. And ఇంతోస్ ఎడ్యుకేషన్కి మనం లక్షల్లో పే చేస్తున్నాము పిల్లలకి. That is even surprising and so stupid of us అనిపిస్తుంది. But parents are left with no other option here. And ఇక్కడ మీతో మాట్లాడుతూనే నేనైతే మజ్జిగ పులుసుకి తాలింపు అయితే వేసేసుకున్నానండి. తాలింపులో నేను క్రష్ చేసిన జింజర్ అండ్ చిల్లీ పేస్ట్ వేసుకున్నాను. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని ఇంగు వేసానండి. అండ్ ఉల్లిపాయలు, లాస్ట్లో ఉల్లిపాయలు ఫ్రై అయినాక టొమాటోస్ వేసుకొని సింపుల్ మజ్జిగ పులుసు చేసుకుంటున్నానండి. అండ్ ఇది మాత్రం నాకు భలే సాటిస్ఫైయింగ్, నా కంఫర్ట్ ఫుడ్ అని చెప్పచ్చు. లైక్ ముద్దపప్పు ఆవకాయ లేదా మజ్జిగ పులుసు ఇట్లాంటివి భలే బాగుంటాయండి, హ్యాపీగా తినచ్చు, no inhibitions at all. And నాకు నూడిల్స్, పాస్తాలు ఇట్లాంటి ఫుడ్ అస్సలు ఎక్కదండి. ఎస్, సమ్ టైమ్స్ శ్లోక కోసం అనేసి మేము ఆర్డర్ చేస్తాము అండ్ తింటాను, but I really don't enjoy that food.
అండ్ ఇక్కడ సైమల్టేనియస్లీ ఆ తాలింపేసిన ప్రతిసారి స్ప్లటర్ అయిపోతాయండి. అసలు ఇట్లా స్ప్లటర్ అవ్వకుండా ఉండటానికి ఏమన్నా టిప్ ఉంటే మీరు నాకు చెప్పండి ప్లీజ్. Because ఎన్నిసార్లు వైప్ చేయాల్సి వస్తుందోనండి ఆ గ్యాస్ స్టవ్ అండ్ ఆ కౌంటర్ టాప్. తాలింపు వేస్తాను, మొత్తం ఆయిల్ అంతా స్ప్లటర్ అయిపోతుంది. మళ్ళీ వైప్ చేస్తాను, మళ్ళీ ఏదో ఒక కర్రీనో ఏదో చేస్తాం కదా, మళ్ళీ ఆయిల్ స్ప్లటర్ అవుతుంది. సో నాకు తెలిసి బేసికలీ 2-3 టైమ్స్ అయితే థరో క్లీనింగ్ చేసుకుంటాం. కానీ ఇట్లా వైప్ అవుట్ చేయటం మాత్రం వండిన ప్రతిసారి వైప్ అవుట్ చేయాల్సిందేనండి. కాఫీ కలుపుకున్నా ఏదో ఒకటి కింద పడుతూనే ఉంటుంది కదా ఒక మరక అన్నట్టు, అది వైప్ చేస్తూ ఉంటాను. అదొక క్రేజీ హ్యాబిట్. కానీ don't get into this loop of excessive cleaning అండి, this is not good. ఎందుకు అంటున్నాను అంటే నేను ఈ మధ్య కొన్ని వీడియోస్ చూస్తున్నానండి. ఆ వీడియోస్లో ఎట్లా చూపెడుతున్నారంటే 4 o'clockకి లేచి 4 నుంచే మేము ఇల్లు క్లీనింగ్ చేసేసుకుంటాము, వైప్ చేస్తాము, తుడుచుకుంటాము, ఇవి చేస్తాము, డస్టింగ్ చేస్తాము అని చూపెడుతున్నారు. It's good to an extent, కానీ అంత బ్యూటిఫుల్ టైం అండి 4 o'clockకి లేచి చక్కగా ఆ టైంలో invest that time for yourself. పూజ చేసుకోవటమో, మెడిటేషన్ చేసుకోవటమో, యోగా చేసుకోవటమో to keep your body fit and your mind also fit, rather than ఆ టైంలో ఇల్లు క్లీన్ చేసుకుంటాను, ఇల్లు వైప్ చేసుకుంటాను. అది తప్పు అనట్లేదండి, బట్ ప్రయారిటైజ్ your things అనిపించింది నాకు. I personally felt it's a waste of time. 4ంటికి లేచి ఇల్లు క్లీన్ చేసుకోవటం is a bit ridiculous అనిపించింది. మీరు ఏమంటారో ఈ విషయంలో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. And this is not about anyone అండి, it's not negative లాగా తీసుకోకండి. బట్ టైంని ఏ టైంలో ఏది చేయాలి అన్నది ప్రయారిటైజ్ అయితే చేసుకోవాల్సిందే. ఒకే అబ్సెషన్లో ఉండకూడదు, just cleaning the house, cooking ఇవే కాదండి. As a human being we have to have different aspects in our life. పూజ చేసుకోవటం ఆర్ ప్రేయర్ చేసుకోవటం is one aspect. The second one is taking care of your health, mental health కోసం మెడిటేషన్ చేయటం, ఇవన్నీ ఉండాలండి. ఎంతసేపు లేచామా, ఇల్లు క్లీన్ చేసుకున్నామా, వండుకున్నామా, తిన్నామా, పడుకున్నామా అనే కాదు కదా. గ్యాదరింగ్ ఇన్ఫర్మేషన్, నాలెడ్జ్ గెయిన్ చేయాలి, దానికోసం reading books is also important. So 4 o'clockకి లేచి మీరు ఒక్క బుక్, ఏ భగవద్గీతనో లేదా ఎనీ స్పిరిచువల్ బుక్ ఒక్క గంట మీరు చదవగలిగితే, గంట వదిలేయండి, 10 నిమిషాలు చదవగలిగితే అది డైరెక్ట్లీ మైండ్ని ఇంపాక్ట్ చేస్తుంది. ఆ టైంని వదిలేసి అన్నెసరీగా పనులు చేసుకోవటం ఏంటి అనిపించింది. ఇది నా పర్సనల్ చాయిస్ మాత్రమేనండి. I'm not criticising anyone, కానీ నాకైతే అట్లా అనిపిస్తుంది. అంత పొద్దున్నే లేస్తే you have to invest the time wisely అనిపిస్తుంది నాకు. అండ్ ఇక్కడ నా మజ్జిగ పులుసు అయిపోయిందండి. అండ్ ఇక్కడ నూడిల్స్కి అయితే స్టిర్ ఫ్రై చేసేసాను. వెజ్జీస్లో నేను సెసమీ ఆయిల్ అంటే నువ్వుల నూనెలో చేస్తున్నానండి. నేను ఆలివ్ ఆయిల్ చాలా తక్కువ వాడుతున్నాను ఈ మధ్య. I'm only using cold press Indian oils. Indian oils అంటే పల్లీ నూనె, మనకి మన ల్యాండ్లో దొరికేవండి. పల్లీ నూనె, నువ్వుల నూనె, కోకోనట్ ఆయిల్, మస్టర్డ్ ఆయిల్, ఇవన్నీ మన oils. So they are very good for our health. ఇప్పుడు ఎవరో వచ్చేసి olive oil is the best oil అని చెప్తే దాంట్లోకి అయితే నేను చచ్చినా మారను. I tried olive oil also, but దానికంటే నాకు సెసమీ ఆయిల్, పీనట్ ఆయిల్ ఇవే బాగా అనిపిస్తాయండి. సో నేను ఈ నూడిల్స్ కూడా సెసమీ ఆయిల్లో చేస్తున్నాను. ఆయిల్లో జింజర్, గార్లిక్ సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అండ్ ఫ్రై చేసి, I mean, ఈ వెజ్జీస్ అన్నీ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాను. And then I added noodles. దీంట్లో salt, pepper powder, vinegar, soya sauce and red chilli sauce ఇవి వేసుకున్నానండి. మీకు కావాలి, ఇంకా స్పైసీగా కావాలి అంటే మీరు షేజ్వాన్ చట్నీ కూడా వేసుకోవచ్చు. And it came out well. చెప్పాను కదండి, కాకపోతే కొంచెం బ్లాండ్గా ఉందన్నమాట. ఈ నూడిల్స్కి ఆ బ్లాండ్ టేస్ట్ లాగా ఉంది. సో మీరు కొంచెం additional soya sauce, green chilli sauce ఇవన్నీ వేసుకుంటూ ఉంటే మాత్రం చాలా బాగుంటాయి. And it came out well అండి. The noodles came out well. She enjoyed it. So ఇలాగైతే మా సాటర్డే ఇట్లా సింపుల్గా అయితే జరిగిందండి. అండ్ లంచ్ చేస్తూ మేము డూడ్ మూవీ అనేసి నెట్ఫ్లిక్స్లో వచ్చింది కదండి, అది పెట్టుకున్నాను. That guy ఆయనది ఇంకొక మూవీ కూడా చూశానండి లాస్ట్ సమ్ మార్చ్ టైంలో. అప్పుడు ఇంటికి షిఫ్టింగ్ ప్రాసెస్లో అప్పుడు కొన్ని రోజులు హోటల్లో ఉన్నాను కదా, అప్పుడు ఒక మూవీ పెట్టుకొని చూశానండి అతనిది. That was also very different. And ఇది కూడా, ఈ డూడ్ మూవీ అన్నది కూడా చాలా యునీక్గా ఉంది కాన్సెప్ట్. Because మనము మన రెగ్యులర్ రొటీన్లో చూసే మూవీస్ని బట్టి you imagine ఇదేదో అవుతుంది అనుకుంటాము, బట్ it was different. కొంచెం స్టూపిడ్గా ఉంది movie, but it's okay for a one time watch అనిపించిందండి. అండ్ ఇంకా ఆ మూవీ చూస్తూనే నేను మధ్యాహ్నం పూట ఇవాళ ఈ జీరా పౌడర్ అయిపోయింది ఇంట్లో. సో నేను ఎప్పుడు జీరా అండ్ కొరియాండర్ పౌడర్ మాత్రం ఇంట్లోనే చేసుకుంటానండి మోస్ట్లీ. సో ఇవాళ జీరా రోస్ట్ చేసి ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం మజ్జిగలో వేసుకోవటానికి లేదా రాయితా అట్లా చేసుకున్నప్పుడు కూడా రోస్టెడ్ జీరా పౌడర్ వేస్తారు కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడు జీరాని రోస్ట్ చేసి అప్పుడు మిక్సీ పట్టేస్తాను. అండ్ ఆ పౌడర్ని చక్కగా గ్లాస్ కంటైనర్లో మనం స్టోర్ చేసుకున్నాము అంటే మాత్రం ఆల్మోస్ట్ 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. కాకపోతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేస్తూ ఉంటాను. ఈ పౌడర్స్ మాత్రం బయట ఉంచను, ఇక్కడ క్లైమేట్కి పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి అనేసి. అండ్ ఇంట్లో చేసుకున్న పౌడర్స్ ఎప్పుడైనా ఏ మసాలా పొడి అయినా ఇంట్లో చేసుకున్నది మనకి ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. లేకపోతే ఏం కలుపుతున్నారో అన్న ఇదైతే it's behind your head, అది కాన్స్టెంట్ ఫీలింగ్ అయితే ఉంటుంది. ఎస్, కానీ అందరికీ ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ ఉంటారు, అన్నీ ఇంట్లో చేసుకోవాలంటే ఎక్కడి నుంచి చేసుకుంటారండి? Then you have to opt for the readymade powders. So ప్రతిదానికి మనం గిల్టీ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎవరికి ఎంత చేతనవుతే అంత పెట్టుకుంటారు, ఎవరు ఎంత నీట్గా ఇంటిని మెయింటైన్ చేయగలిగితే అంత నీట్గానే పెట్టుకుంటారు. మనకేమీ అవార్డు ఇచ్చేయరండి. If your house is super duper beautiful, nobody is going to give you an award. So మీకు నచ్చిన పేస్లో మీరు కంటిన్యూ చేయండి మీ వర్క్. అంతేగాని ఏదో వీడియోలో ఎవరో చూపెట్టారు ఇల్లు ఇంత నీట్గా ఉంచుకోవాలి, అద్దంలాగా మెరిసిపోవాలి అనేసి దాన్ని ఫాలో అయితే మాత్రం మీ ఒళ్ళు హూనం అయిపోతుంది. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే నాకు బోర్ కొడుతుందండి ఇంట్లో కూర్చొని కూర్చొని. శ్లోక ఏమో మాట్లాడదు, అనంత్ ఏమో లేరు. So I thought I just go out for shopping అనేసి ఇంటి దగ్గరే జూడియో అండ్ మ్యాక్స్ ఉన్నాయండి. సరే అక్కడికి వెళ్దాము అనేసి బయలుదేరాను. బట్ అక్కడ స్టాక్ ఎంత బ్యాడ్గా ఉంది అంటే నాకు అస్సలు నచ్చలేదండి. ఏదో సేల్ అనేసి వెళ్ళాను కానీ హారబుల్ కలెక్షన్ అనిపించింది. సో I came back. ఏం పెద్దగా ఏమి కొనలేదండి. I came back.